Hello friends, నేను మీ నాగలక్ష్మిని. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? చక్కెర పొంగల్తో మీ ముందుకు వచ్చేసానండి. కావాల్సింది కొబ్బరి చిప్ప, ఎండు కొబ్బరి చిప్ప, జీడిపప్పులు, తర్వాత కిస్మిస్లు, పెసరపప్పు వేయించుకోవాలి బాగా, తర్వాత పంచదార కావాల్సినవి అవి, నెయ్యి ఎర్రగా వేయించుకోవాలండి. పెసరపప్పు ఎంత గ్లాసు కొలతలంటే చిన్న గ్లాస్ అండి, టీ గ్లాస్తో తీసుకున్నాను. టీ గ్లాస్తో తీసుకున్నాను. పెసరపప్పు వేయించి పక్కన పెట్టుకోవాలి. ఎంత పప్పు తీసుకున్నామో అన్ని బియ్యం వేయాలండి. బియ్యం వేయించక్కర్లేదు. ఈ వేయించిన పెసరపప్పు కడిగేసుకుని అప్పుడు గ్లాసు టీ గ్లాస్తో గ్లాసు బియ్యం వేసేయండి. కుక్కర్లో పెట్టేయాలి. అదిగోండి, కుక్కర్లో పెట్టేస్తే అది ఉడికాక ఒక 5 విజిల్స్ రానివ్వండి. వచ్చినాక అప్పుడు నెయ్యి పెట్టుకుని నేతిలో ఎండు కొబ్బరి వేయించింది, ఎండు కొబ్బరి వేయించాలి బాగా. అదేంటంటే నల్లగా వచ్చినట్టు అవుతుందండి, కానీ మాడలేదు. అది వేయించి జీడిపప్పు కూడా వేసేయండి దాంట్లో. జీడిపప్పు కిస్మిస్లు బాగా వేయించేసి అదిగోండి. ఈ ఇంకో బూర్లు ముక్కుట్లో ఏం చేస్తారు, గ్లాసుడు బెల్లము, గ్లాసుడు పంచదార వేయాలి. అంటే బియ్యము పెసరపప్పు కలిపి 2 అయినాయి, ఇదిను అది కలిపి 2, బెల్లము పంచదార కలిపి 2. ఇదేంటంటే కొంచెం పాకం రానివ్వండి, మరీ పాకం అక్కర్లేదండి. బెల్లం పంచదార కరగాలి. కరిగాక అప్పుడు ఆ కుక్కర్లో ఉడికిన పెసరపప్పుకి అన్నానికి కలిపి ఇది పోసేయాలి. అంతేనండి, ఈజీ. చక్కెర పొంగల్ చాలా ఈజీ. తర్వాత ఇది ఎంత వేసేసినాక పచ్చకర్పూరం వేయాలండి. పచ్చకర్పూరం ఏం చేస్తారు, ఒక చిన్న ముక్క తీసుకుని ఆ పీలర్ వెనకాల దాంతో ఇలా నొక్కితే మెత్తగా అయిపోతుంది. ఆ మెత్తడిది తీసి ఇందులో వేయాలి. అంతేనండి. చూడండి ఎంత బాగుందో చూడండి, చూసేదానికే బాగుండలేదండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదిగోండి నెయ్యి ఒక అర గ్లాసు నెయ్యి పడుతుందండి.
తిరగమాతలో అదే వేయించటానికి, దీనికి అలా పైన వేయటానికి అంతా కలిపి హాఫ్ గ్లాసు నెయ్యి పడుతుంది. అది వేసుకుంటేనండి మజా, బ్రహ్మాండంగా ఉంటుంది. మీరు చేసుకు చూడండి, చివరి వరకు వీడియో చూడండి, మీరు చేసుకోండి. చూసారు ఎంత బాగుందో, ఎక్సలెంట్ రెసిపీ అండి. వావ్ అంటారు చూడండి, నోట్లో వేసుకుంటే బ్రహ్మాండంగా ఉంది మేడం, చక్కెర పొంగలి అంటారు. చూడండి, అద్దుకోండి, అది పచ్చకర్పూరం. ఎంత అక్కర్లేదండి, చిన్న ముక్క. అదే ఘాటు, మళ్ళీ పచ్చకర్పూరం ఎక్కువైనా కూడా చేదొచ్చేస్తుంది, సరిపడా వేసుకోవాలి. ఒక చిన్న ముక్కని అలా పీలర్ వెనకాల దాంతో నొక్కేసి అందులో వేసేసుకోవాలి, అంతే అయిపోయింది చక్కెర పొంగల్. చూసారా? మీరు చేసుకుంటారా? చేసుకోండి. మా అమ్మగారు వాళ్ళు చేసేవాళ్ళండి చిన్నప్పుడు. రెసిపీనే కదా ఇది, పాతకాలం నాటి రెసిపీనే, అందరూ చేసుకునేవాళ్ళు ఈ రెసిపీ. ఇప్పుడు గుళ్ళల్లో పెడుతున్నారు, మనవాళ్ళు చేసుకోవడం మానేశారు, గుళ్ళల్లో పెడుతున్నారు. అది మనం చేసుకుంటే ఆ గుడి ప్రసాదంలాగా ఉంటుంది కదా. మీరు ట్రై చేయండి. బాయ్ అండి.